Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. సో ర్యాండమ్ మెసేజెస్ తీసుకుందాము. సో యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజెస్ ఏంటి, మీరు అసలు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో యూనివర్స్ మీకేం చెప్పాలి అనుకుంటున్నారు, సో that మీకు లైఫ్లో ఒక గైడెన్స్ వస్తుంది. సో ఒక ర్యాండమ్ వీడియో అనేది చేద్దాము. సో ఇంతకుముందు కూడా ఇలా ర్యాండమ్ యూనివర్స్ మెసేజ్ తీసుకున్నాము. సో చాలామందికి కనెక్ట్ అయ్యారు. సో అందుకనే ఈ రీడింగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మనం యూనివర్స్ మెసేజ్ తీసుకుందాము, సో that మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో చూసేద్దాం మరి యూనివర్స్ మీకు ఏమి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Universe, please tell me what are the message that you want to give to my collective in this situation. What are the message that you want to give to my collective? Oh, Three of Swords, Six of Cups, Six of Swords, Knight of Wands, Ten of Pentacles, Ace of Pentacles, okay, and Knight of Pentacles, okay. So చాలామంది చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు రైట్ now. ఈ వీడియో మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, హార్ట్ బ్రోకెన్ ఉన్నారు, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. సో అది మీ సిచ్యువేషన్ని బట్టి మీరు కనెక్ట్ చేసుకోండి. మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో దానికోసం కనెక్ట్ చేసుకోండి. సో చాలా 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 హార్ట్ బ్రోకెన్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందా లేదా అని హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు అండ్ వాక్ అవే చేసేస్తున్నారు అనమాట. ఇంకా నా వల్ల కాదు అని చెప్పి వాక్ అవే చేసేస్తున్నారు. సో కొంతమందికి ఏమో ఒక న్యూ బిగినింగ్ కోసం, ప్యాషనెట్ న్యూ బిగినింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ స్పెండ్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలి మీరు అనుకుంటున్న పర్సన్స్ని అని అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది కిడ్స్తో ఎంజాయ్ చేయాలి, ప్రెగ్నెన్సీ న్యూస్ వినాలి అని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది కెరియర్ వైజ్ న్యూ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉన్నాయి, నేను ఒక్కొక్కటి క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటి అంటే అన్ని సినారియోస్ కూడా చాలా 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 టైం పడుతుంది. మీరు అనుకునేవి జరగాలి అంటే కొంచెం టైం పడుతుంది. Because Knight of Pentacles slow slow స్లోగా మీ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఎందుకు మీరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, దానికి రిజల్ట్స్ ఏంటి అనేది నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? So universe, please clarify why Three of Swords here. Why Three of Swords? Please clarify universe, why Three of Swords?
Nine of Wands and the Wheel. Okay, and the Temperance. Okay, మీరు చాలా బ్యాలెన్స్లోకి రావాలి, సక్సెస్ కావాలి, ఒక కరెక్ట్ టైం కోసం చూస్తున్నారు, బట్ మీకు ఆ టైం దొరకట్లేదు. మీరు అనుకుంటున్నది జరగాలి అనే ఒక హోప్తో మీరు ఉన్నారు, బట్ స్టిల్ మీకు అది జరగకపోవడం వల్ల మీరు హార్ట్ బ్రోకెన్లో ఉన్నారు. బట్ యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు అనుకుంటుంది జరుగుతుంది, సక్సెస్ వస్తుంది, బ్యాలెన్స్లోకి వస్తుంది. అది ఏ సిచ్యువేషన్ అయినా, అది లవ్ అండ్ రిలేషన్షిపా, కెరియర్ వైజా ఆర్ హెల్త్ వైజా, దేనికోసం మీరు బాధపడుతున్నారో దానికి ఒక బ్యాలెన్స్ వస్తుంది. మీరు ఆ హోప్తోనే ఉండండి, మీకు సక్సెస్, గుడ్ లక్ అనేది త్వరలో రాబోతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. So no need to worry about it. ఓకేనా? ఎవరైతే పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారో వాళ్ళు బయటికి రండి, ఖచ్చితంగా మీకు గుడ్ లక్ అనేది తొందరలో జరుగుతుంది. Okay, and next Six of Cups చూద్దాము. Universe please clarify why Six of Cups, why my collective is so helpless. Queen of Cups and Four of Cups. Okay, and the Temperance. Again balance, మీకు బ్యాలెన్స్ వస్తుంది. ఎవరైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారో, ఎవరైతే చాలా మీ రిలేషన్షిప్లో చాలా మీరు ఇన్వెస్ట్ చేశారు, మీరు ఎమోషనల్లీ మీ పర్సన్కి చాలా ప్రేమనిచ్చారు, చాలా కేరింగ్గా చూసుకున్నారు, ఒక మదర్ ఒక కిడ్నీ చూసుకున్నట్టు చూసుకున్నారు, బట్ మీకు అలా అది తిరిగి రాలేదన్నమాట. అందుకని మీరు డిసప్పాయింటెడ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు నేను అంత ఓవర్ఫ్లోగా ఓవర్ ప్రేమ చూపించాను అని చెప్పి ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు, స్టాగ్నెంట్ ఫీల్ అవుతున్నారు, ఐసోలేటెడ్గా ఉంటున్నారు, ఎవరితో కలవకుండా ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీ లైఫ్ బ్యాలెన్స్లోకి వస్తుంది. ఎవరైతే టూ మచ్ ఇన్వెస్ట్ చేసేసి రిలేషన్షిప్లో ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారో వాళ్ళకి లైఫ్ చేంజ్ అవుతుంది, బ్యాలెన్స్ ఖచ్చితంగా వస్తుంది. జస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేయండి, ఓవర్ థింక్ చేయొద్దు, లైఫ్ని డిఫరెంట్ వేలో చూసి మీకు ఏది కరెక్ట్ అనేది చూస్ చేసుకోండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? అది వచ్చేసి Queen of Cups and Six of Swords వచ్చేసి universe please clarify why Six of Swords, why my collective are moving away from the situation. Please clarify universe, please clarify. Queen of Pentacles, Two of Cups and Two of Wands. Okay, మీరు చాలా వెయిటింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. సో రెండు సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి నాకు. ఒకటి రిలేషన్షిప్ వైజ్ మీరు వెయిట్ చేసి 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 మీ పర్సన్ కోసం, మీ పర్సన్ నుంచి ఎలాంటి క్లారిటీ లేకపోవడం వల్ల మీరు వాక్అవే చేస్తున్నారు. అండ్ ఇంకొకటి వచ్చి కెరియర్ వైజ్, కెరియర్లో మీరు స్టెబిలిటీ కోసం, అబండెన్స్ కోసం, ఒక గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ ఇంకా మీకు క్లారిటీ రాలేదు, అందుకని కొంతమంది వాక్అవే చేస్తున్నారు. బట్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే జస్ట్ వెయిట్ చేయండి, వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది వస్తుంది, బట్ అది కొంచెం టైం పడుతుంది, కానీ వెయిట్ చేయండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా?
సో చూద్దాం ఇంకా. Knight of Wands, universe please clarify my Knight of Wands. What is Knight of Wands, universe please clarify. Ace of Swords, wow, Knight of Cups and the Hanged Man. Okay, so universe ఏం చెప్తున్నారంటే మీరు చాలా ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలని కొంతమంది అనుకుంటున్నారు రిలేషన్షిప్ వైజ్. సో మీకు ముందు క్లారిటీ కావాలి, క్లారిటీ తెచ్చుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ అలాగే మీకు ఒక న్యూ ప్రపోజల్, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో మీరు స్టక్ జోన్లో ఉండకుండా ఒక ఎనర్జెటిక్ జోన్లో సిచ్యువేషన్ని డిఫరెంట్ వేలో ఆలోచిస్తూ డిఫరెంట్ వేలో ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అలా ట్రై చేస్తే కనుక డెఫినెట్గా మీకు ఒక new beginnings, passionated new beginnings అనేవి జరుగుతాయి. So just get out from this hanged position, ఓకేనా? హ్యాంగ్డ్గా స్టక్ అయిపోయి ఉండకుండా జస్ట్ క్లారిటీ తెచ్చుకోండి, సో that మీకు న్యూ బిగినింగ్స్ అనేవి అవుతాయి. Okay, and Ten of Pentacles, universe please clarify what is Ten of Pentacles here. The World, the Hierophant, okay, and the Emperor. Okay, so ఇక్కడ చాలామంది ఒక ఫ్యామిలీతో గెట్ టుగెదర్ అవ్వాలి, రీయూనియన్ జరగాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, కిడ్స్తో టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు. చాలామంది మ్యారేజ్ కోసం చూస్తున్నారని చెప్పాను కదా. సో మ్యారేజ్ వచ్చింది, డెఫినెట్గా మీరు అనుకుంటున్న పర్సన్ తోటి మ్యారేజ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, మీకు న్యూ లైఫ్, న్యూ స్టార్ట్ అనేది జరుగుతుంది. మీకు టైం చాలా చాలా బాగుంది. ఇప్పుడు న్యూ బిగినింగ్స్ అవుతాయి. ఇప్పటివరకు ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోయి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? And next Ace of Pentacles, universe please clarify what is Ace of Pentacles. What is Ace of Pentacles, universe please clarify what is Ace of Pentacles. Justice, wow, and the Five of Pentacles, okay, the High Priestess. Okay, so మీరు చాలామంది న్యూ బిగినింగ్ కోసం కెరియర్ వైజ్ చూస్తున్నారు. సో ఆ న్యూ బిగినింగ్స్ రావట్లేదు, న్యూ బిగినింగ్స్, కెరియర్ గ్రోత్ ఆగిపోయింది అని ఎవరైతే బాధపడుతున్నారో మీకు ఆ జస్టిస్ అనేది జరుగుతుంది. మీరు అనుకుంటున్న సక్సెస్, మీరు అనుకుంటున్న గ్రోత్, స్టెబిలిటీ మీ కెరియర్ లైఫ్లో, ఎస్పెషల్లీ కెరియర్ లైఫ్లో వస్తుంది. Because me intuition work అవుతుంది. సో ఏదైతే టవర్ మూమెంట్ మీ లైఫ్లో జరిగిందో అది క్లియర్ అవుట్ అయ్యి మీ ఇంట్యూషన్ చాలా చాలా సీక్రెట్స్, ట్రూత్స్ అనేవి మీ దగ్గరకు వస్తాయి. దానివల్ల మీకు అబండెన్స్ పెరుగుతుంది, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు అనుకుంటున్న సక్సెస్ ఖచ్చితంగా కెరియర్లో వస్తుంది. ఓకేనా? సో ఇవన్నీ సినారియోస్ ఎవరికైతే ఏది కనెక్ట్ అయిందో అది కనెక్ట్ చేసుకోండి. సో నాకు కింద కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి ఎవరికి ఎంతవరకు కనెక్ట్ అయింది అని చెప్పి. సో ఇవన్నీ కూడా కొంచెం టైం పట్టే సినారియోస్ అనమాట. సో జస్ట్ పేషెన్స్తో ఉండండి. ఓకే, అండ్ యూనివర్స్ గైడెన్స్ చూసేద్దాము లాస్ట్లో. Universe please tell me what is the guidance for my collective.
The Empress, Three of Cups, Nine of Pentacles. Wow! And the Hanged Man. See, చాలామంది హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారు మీ సిచ్యువేషన్స్ని బట్టి. సో అలా స్టక్ అయిపోయి ఉండకుండా మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, టేక్ కేర్ చేయండి మీ హెల్త్ని, బ్యూటీని టేక్ కేర్ చేయండి, మీ స్టెబిలిటీని పెంచుకోండి, ఇండివిజువల్గా ఉండండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, దాని తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించండి. అండ్ ఆల్సో చాలా సెలబ్రేషన్స్ చేసుకోండి. చిన్న గుడ్ న్యూస్ విన్నా, లేకపోతే మీకు ఇష్టమైన పర్సన్స్ని మీరు కలిసిన, ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని కలిసిన అది సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఇన్వాల్వ్ అవ్వండి. సో that me hanged situations అనేవి పోతాయి. ఇలా హ్యాంగ్డ్ పొజిషన్లో ఉంటే మీ ఎనర్జీస్ డౌన్ అయిపోతాయి. ఇలా లో ఎనర్జీలో ఉండొద్దు. Just love yourself, just happy, be happy and also celebrate చేసుకోండి ఏదైనా. అండ్ చాలామందికి గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు, ఎస్పెషల్లీ ఉమెన్ అయితే ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. So universe guidance is just హ్యాపీగా ఉండండి, రిలాక్స్డ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఓకేనా? సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్. సో ఈరోజు మన వీడియో ఇదండి. ఇది వచ్చేసి కైండ్ ఆఫ్ కొంచెం షార్ట్ వీడియో అనమాట. అసలు టైం సరిపోవట్లేదు, బట్ వీడియో ఎలా అయినా పోస్ట్ చేయాలి అని చెప్పి ఫాస్ట్గా మీకు ఒక రీడింగ్ చేశాను. I hope మీకు ఇది రీడింగ్ రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. మనం వచ్చేసి ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye, నమస్తే.